వెంట ఏ బంధము రక్త సంబంధం.
అమ్మ ఇప్పుడు ఎలా ఉంది? బాధలోంచి బయటికి వచ్చేసారా? ఇంకా అంత బాగానే ఉందా?
ఉమ్, కొంచెం పర్వాలేదమ్మా, కొంచెం పర్వాలేదు.
మర్చిపోగలిగారా
మర్చిపోతావా అమ్మ?
కొంచెం?
లైఫ్ లాంగ్ మర్చిపోలేము. ఉమ్.
సో sonu sood గారు వచ్చారు కదా ఇంటికి, అసలు ఏం చెప్పారు, ఏం హామీ ఇచ్చారు?
నాకు ఐదు రోజుల రోజే ఫోన్ చేసిండు. మా ఆయన మా ఆయన చనిపోయినాక ఐదు రోజులకు ఫోన్ చేసిండు.
ఫోన్ చేశారు. ఉమ్.
చేసి నేను ఉన్నమ్మా, నువ్వు ఏం టెన్షన్ పడకు, నేను హామీ ఇస్తున్నా కదా, మీకు ఏమంటే అది హెల్ప్ చేస్తా అని చెప్పిండు. లక్షన్నర వెంటనే వేసిండు. ఆ లక్షన్నర వేస్తేనే దాని పైసలతోనే నేను కొంచెం గ్రాండ్గా పది రోజులు చేసిన.
ఉమ్.
ఇల్లు కట్టిస్తాము, నువ్వు ఏం టెన్షన్ పడకు, నా తమ్ముడు లాంటి వాడు అని చెప్పిండు. నన్ను మాత్రం మంచిగా చూసుకోండి అమ్మా, కానీ దేవుడు ఇట్లా చేసిండు.
ఏడవద్దమ్మా.
అంతకుమించి ఇంక నాకు ఇంకేమొద్దు, ఆయనే పోయండి ఇంకా నాకెందుకమ్మా అన్ని, ఆయనే పోయండి ఇంకా నాకెందుకమ్మా అన్ని.
ఇంకోటి రాని వాళ్ళు ఉన్నారు కదా, ఇంత చేసినా అసలు వాళ్ళకి ఏం చెప్దాం అనుకుంటున్నారు ఆ హీరోలకు?
అది చెప్పాలంటే ప్రభాస్ న్యూస్ రాకుంటే ఎవరో ఒకరు సాయం చేస్తే మా ఆయన ఇవాళ బతికే ఉంటుండే, మా ఆయన ఇవాళ బతికే ఉంటుండే.
అందరికీ నమస్కారం, నేను మీ Jinitha, welcome to Sasi T V. So ఈ రోజు అయితే నేను ఫిష్ వెంకట్ గారి ఇంటికి మరొకసారి రావడం జరిగింది. సో దానికి గల కారణం ఏంటి అంటే రీసెంట్గా టూ డేస్ బ్యాక్ అయితే sonu sood గారు రావడం జరిగింది. అంత దూరం నుంచి ఉన్న sonu sood గారు వచ్చి వాళ్ళ ఇంట్లో కూర్చొని మరి ఆ అమ్మని పట్టుకొని హక్ చేసుకొని, నేను నాకు తోచిన సహాయం చేస్తానమ్మా, మీకు ఇల్లు కట్టిస్తాను, మీ పిల్లలకి ఏదో ఒకటి సెట్ చేస్తాను, బిజినెస్ ఏదో ఒక వ్యాపారం చేసుకునేలాగా అని చెప్పేసి ఒక నమ్మకం ఇచ్చేసి అయితే వెళ్ళారు. ప్రజెంట్ అయితే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చాలా హ్యాపీగా ఉన్నారు. కానీ ఫిష్ వెంకట్ గారితో పని చేసిన ఏ ఒక్కరు కూడా, ఏ హీరో కూడా బయటికి రాలేదు, ఏ ఒక్కరు కూడా హెల్ప్ చేయలేదు. ఈ క్రమంలో ఒక ఎప్పుడైతే టెన్ డేస్ది జరుగుతుంది, తద్దినం అంటారు కదా, టెన్ డేస్ది దినం పండుగ ఏదైతే జరుగుతుందో అది జరిగినప్పుడు కూడా వీళ్ళు ఫోన్ చేసి మాకు ఇలా ఇప్పుడు పండుగ చేయడానికి డబ్బులు లేవు టెన్ డేస్ చేయడానికి అని చెప్పేసి చెప్పగానే లక్షన్నర రూపాయలు అయితే వెంటనే కొట్టారంట sonu sood గారు. సో ఆయన నిజంగా రియల్ హీరో అంటూ ఉంటారు కదా, ఎంత గొప్ప మనిషి మనందరం ఇక్కడ తెలుసుకోవచ్చు. అండ్ ఈ మధ్య కాలంలో చాలా అంటే చాలా బయట నుంచి న్యూసెస్ ఏమైనా వస్తున్నాయంటే వీళ్ళు వచ్చారు, వాళ్ళు వచ్చారు, ఇన్ని లక్షలు ఇచ్చారని చెప్పేసి స్టిల్ ఇప్పటికీ కూడా వాళ్ళకి కంటిన్యూగా ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉన్నాయంట. దానివల్ల వాళ్ళు చాలా చాలా సఫర్ అవుతున్నారు, బాధపడుతున్నారు. మనిషి చనిపోయాకనే ఇలాంటివి ఆపేయచ్చు కదా, చావుకి ఎవరు రాలేదు, ఏ సెలబ్రిటీ రాలేదు, ఎవరు లక్ష రూపాయలు సహాయం కూడా చేయలేదు, రూపాయి కూడా చేయలేదు, లక్షల్లో చేశారని చెప్పి చెప్తున్నారని వీళ్ళు బాధపడడం అయితే జరుగుతుంది. అసలు మొత్తానికి ఏం జరిగింది ఏంటని అయితే తెలుసుకుందాం. అండ్ ఇంకోటి క్లారిటీగా నేను ఏం చెప్పాలనుకున్నా అంటే ఓన్లీ fish venkat గారికి సహాయం చేసిన వాళ్ళు sonu sood గారు, అలాగే మన విశ్వక్ సేన్ గారు, అంతే. అంతకుమించి ఎవరూ చేయలేదు. మంచు మనోజ్ గారు కాల్ చేయడం అయితే జరిగిందంతా. మరి ఎప్పుడైనా వచ్చి ఇంకా హెల్ప్ చేస్తారో ఏంటో మరి తెలీదు. వాళ్ళ ఫ్రీ ఫ్రీ ఉన్నప్పుడు చూసుకుంటారు, బిజీ షెడ్యూల్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళ ఫ్రీ టైంలో వచ్చి వాళ్ళు చేస్తారు. సో అసలు మొత్తానికి ఏం జరిగింది, ఏంటి, sonu sood గారు వచ్చారు, ఏం మాట్లాడారు అనేది అయితే లోపల అమ్మతో మాట్లాడైతే తెలుసుకుందాం రండి. అమ్మ ఇప్పుడు ఎలా ఉంది? బాధ నుంచి బయటకు వచ్చేసారా? ఇంకా అంత బాగానే ఉందా?
ఉమ్, కొంచెం పర్వాలేదమ్మా, కొంచెం పర్వాలేదు.
మర్చిపోగలిగారా?
మర్చిపోతాం అమ్మ, లైఫ్ లాంగ్ మర్చిపోలేము.
కొంచెం అంటే కొంచెం బాధ, బాగా డిప్రెషన్ అయిపోయారు అప్పుడు.
బాగా ఇప్పుడు కూడా ఉన్నది కానీ ఏదో ఇక అందరు ఉన్నారు కాబట్టి ఏం తెలుస్తలేదు.
అవును. సో sonu sood గారు వచ్చారు కదా ఇంటికి, అసలు ఏం చెప్పారు, ఏం హామీ ఇచ్చారు? అంత అయిపోయిన తర్వాత వచ్చారు పాపం ఆయనకి తర్వాత తెలిసిందో ఏంటో మరి.
ఐదు రోజుల రోజే ఫోన్ చేసిండు. మా ఆయన మా ఆయన చనిపోయినాక ఐదు రోజులకి ఫోన్ చేసిండు.
ఫోన్ చేశారు.
చేసి నేను ఉన్నమ్మా, నువ్వు ఏం టెన్షన్ పడకు, నేను హామీ ఇస్తున్నా కదా, నీకు ఏమంటే అది హెల్ప్ చేస్తా అని చెప్పిండు. నాకు ప్రస్తుతానికి అయితే పది రోజులు చేయాలి, కొంచెం గ్రాండ్గా చేయాలి, మళ్ళీ డబ్బులు లేవు అంటే లక్షన్నర వెంటనే వేసిండు. ఆ లక్షన్నర వేస్తేనే దాని పైసలతోనే నేను కొంచెం గ్రాండ్గా పది రోజులు చేసిన.
అదే అక్కడ వాళ్ళు బుక్ చేసి చేశారు, అంత మంచిగా చేశారు. అది sonu sood గారు ఇచ్చిన డబ్బులు. ఓకే, అంటే వెంటనే ఇంకా చెప్పారా, నమ్మకం ఇచ్చారు, ఏం చేస్తా అన్నారు, ఏమేం చెప్పిస్తా అన్నారు?
చెప్పిండు, నీకు ఏమున్నా హామీ ఇస్తున్నా నేను, మేము వస్తాము దగ్గరుండి చేపిస్తా, నీకు ఏం కావాలని చెప్పు ఫోన్ చేయని చెప్పిండు. నాకు ఏం లేదు ఇప్పుడు, నాకు ప్రస్తుతానికి ఒక ఇల్లు కట్టించి మా పిల్లలకి ఏదో పని సినిమాలో ఏదో ఒకటి ఛాన్స్ ఇప్పిస్తే చాలు నాకు, అంతకుమించి నాకు ఏమొద్దని ఇంటికి వచ్చిండు.
ఇక్కడికి వచ్చారా?
ఇక్కడికి వచ్చిండు, వచ్చి మాట్లాడి మొన్ననే మూడు రోజులు అవుతుంది ఇంటికి వచ్చిండు.
ఎప్పుడు అది వచ్చింది? మొన్న మూడు రోజులు.
చూసి
డైరెక్ట్ వచ్చారు, తెలుసా మీకు వస్తున్నారని?
నాకు అంటే ఫోన్ చేసిండు, అలాగే ఆయన అసిస్టెంట్ ఫోన్ చేసిండు, sonu sood ఒక గంటలో వస్తా అన్నాడమ్మా అని చెప్పిండు. కానీ నమ్మలే నేను, అమ్మ sonu sood మా ఇంటికి వస్తాడా అనుకున్నా నేను.
అంటే ఇది వరకు కూడా ప్రభాస్ డబ్బులు ఇస్తాడు, కవిత గారు ఇస్తారని, అది ఫేక్ కదా, సో అది అందుకే నమ్మలేదేమో.
అసలు అనేసి అస్సలు నమ్మలే. ఆయన వచ్చేదాకా నాకు నమ్మకం కూడా లేకుండే. వచ్చినాక నేనే షాక్ అయినా అమ్మా అని. ఆయన మీద ఎంత ప్రేమ ఉంటే వస్తాడు ఆయన.
అవును,
ఇక్కడ ఇక్కడ ఇండియాలో ఇంతమంది హీరోలు ఉన్నారు, అంతమందితో చేసిండు, ఆయనతోనే సినిమాలు హిట్ అయినాయి.
ఎవరు రాలేదు.
కానీ ఆయన ఎవ్వరు ఈ హీరో రాలేడు. కానీ ఆ sonu sood వచ్చిందంటే ఆయన ఎంత గ్రేట్ అమ్మా.
sonu sood గారితో ఎప్పుడు fish venkat గారు పని చేయలేదు కదా, ఏ సినిమాలో చేశారు?
చేసిండు కందిరీగా అలా చాలా ఇద్దరు ఫుల్ కామెడీ కదా చేసిండు.
కందిరీగా. ఓకే ఓకే.
fish venkat మా సొంత తమ్ముడు, ఈ ఫ్యామిలీ అంతా నాదే, అందరం ఫ్యామిలీతో నిన్నాము ఇంట్లో. సో షాక్ అయిన ఆయన కూడా, అందరి పరిస్థితి ఇట్లుంది, ఇల్లు కట్టిస్తాము, నువ్వు ఏం టెన్షన్ పడకు, నా తమ్ముడు లాంటి వాడు అని చెప్పిండు. అదొక్కటి నమ్మకం మాత్రం ఇచ్చిండమ్మ, భరోసా.
ఇక్కడే కట్టిస్తా అన్నారా?
ఇదే మీ సొంత ఇల్లు ఇది కదా, కట్టిస్తాను.
ఇంకో ఇల్లు ఉండే, అది సొంత ఇల్లు కాదు, అక్కడెక్కడ ఉండు కదా.
రామ్నగర్లో అదే చిన్న రూమ్ ఇట్లనే చిన్నగా ఉంటాయి.
సో దీన్ని ఇంకా మంచిగా కట్టిస్తా అని చెప్పారా? ఎప్పటి వరకు కట్టిస్తా అన్నారు?
ఇంకా ఎప్పుడో కానీ ఏం చెప్పలేడమ్మా, కాకపోతే కట్టిస్తాను మాత్రం చెప్పిండు. మరి ఎప్పుడు నెల పదిహేను రోజుల రెండు నెలల అవన్నీ ఏం చెప్పలేదు.
కట్టిస్తాను మాత్రం అన్నాడు.
హ్మ్. మరి ఇప్పుడు నార్మల్‌గా చనిపోయినప్పుడైతే ఎక్కువ మంది ఎవరు రాలే. మేము ఆ రోజు అంతా ఇక్కడే ఉన్నాం కాబట్టి తెలుసు మాకు. మరి తర్వాత ఇప్పుడు పది రోజులు చేసినప్పుడైనా ఎవరైనా సెలబ్రిటీస్ రావడం, ఏమైనా హామీ ఇవ్వడం చేసారా?
అస్సలు రాలే ఇప్పటికీ. అవే పెడుతురు ఫేక్ న్యూస్లే. జేసు వచ్చిందంట ఇరవై లక్షలు ఇచ్చిందంట, జే విజయశాంతి వచ్చిందంట ఇరవై లక్షలు వచ్చింది.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్క ఇప్పుడు మొన్న ప్ర ప్రకాష్ రాజ్ వచ్చి, మీరు అందరు ఉన్నారు కదా, ప్రకాష్ రాజ్ వచ్చిందంట సావుకి, ఆలీ వచ్చిందంట సావుకి.
అవునవును.
అది ఎవరు పెడుతున్నారు నాకు అసలు అర్థమైతలేదు.
ఎవరు పెడుతున్నారు? ఎందుకు పెడుతున్నారు అది?
అంతమంది వచ్చి రా- చూసేటి అన్ని అవ- అవే.
హ్మ్.
ఆలీ వచ్చిందంట, ప్రకాష్ రాజ్ వచ్చిండంట, పలా తమిళ విలన్ విలన్ లాగా ఉంటాడు ఆయన, ఆయన వచ్చిండంట సావుకి.
హ్మ్.
అంటే మీరు అందరు ఉన్నారు కదా, మరి మేమంటే అబద్ధం ఆడుతున్నాం, మరి మీరు అందరు ఉన్నారు కదా.
అవును. ఎవ్వరు రాలేదు అసలు ఆ రోజు.
ఉమ్, జేసు వచ్చిందంట.
ఇద్దరు ముగ్గురు వచ్చారు. గడ్డం నవీన్ గారు వాళ్ళు వీళ్ళు వచ్చారు కానీ ఫ్రెండ్స్.
అలా ఫ్రెండ్స్ వాళ్ళు, ఫ్రెండ్స్ వాళ్ళు ఇప్పుడంటే జబర్దస్త్లో చేసుకుని మామూలు జబర్దస్త్ చేయముందు నుంచి ఫ్రెండ్స్ వాళ్ళు.
అవును. హ్మ్. హ్మ్. పది రోజులప్పుడు ఈ చావుకి రాని వాళ్ళు ఎవరైనా వచ్చారా మరి?
ఎవరు రాలే. ఖాళీ ఆయన మంచు బాబు ఫోన్ చేసిండు వీడియో కాల్ ఆ రోజు చనిపోయిన రోజు, మళ్ళీ ఇంతవరకు కాల్ లేదు ఏం లేదు.
మంచు మనోజ్.
ఆ బాబు ఉమ్, ఆ బాబు ఫోన్ చేసిండు, అమ్మ నేనున్నా టెన్షన్ పడకు, నేను వస్తాను ఎట్లా వచ్చి కలుస్తానమ్మా అని చెప్పిండు.
ఇంకా ఇంతవరకు ఏం పద్ధతి?
ఇంతవరకు కలవలేరు రాలేడమ్మా. ఆయన వస్తాడేమో కలుస్తాడేమో, నిర్మాషకం చేయాలి ఇప్పుడు మళ్ళా మళ్ళీ నెక్స్ట్ మంత్ మా దగ్గర మన దగ్గరగా గంట కట్టిస్తారు, అంటే పెద్దలలో చేస్తారు అనమాట, పెద్దలలో చేస్తారు, అది చేయాలి.
అవును. హ్మ్.
ఇప్పుడు నాకు అది వచ్చింది ఒక రెండు టెన్షన్ ఇప్పుడు దగ్గర కంటే ఇప్పుడు అది రెండు అదే ఆలోచిస్తున్నా, ఎట్లా అని ఆలోచిస్తున్నా.
హ్మ్.
ఇప్పుడు ఆ sonu sood ఇచ్చిండు, గ్రాండ్గా చేసిన, మీరు చూసిరో లేదో, గ్రాండ్గా చేసిన ఆయన ఆయనే ఇచ్చిన పైసలు.
అవును. అవును. మంచిగా చేసిర్రు చూసిన. అవును.
ఇంక ఇప్పుడు రెండు ఉన్నాయి, పదిహేడు తారీఖు ఒకటి ఉంది, ఉమ్, వచ్చిన నెలలో ఒకటి ఉంది, ఆ రెండు చేయాలి. కాబట్టి
బ్రతికున్నప్పుడు fish venkat గారు ఏం చేయలేదు మీకు. అంటే సేవింగ్స్ అయితే ఏం చేసి ఇవ్వలేదు.
ఏం చేయలేదమ్మా.
ఎంత సంపాదించినా అన్ని సినిమాలు ఇప్పుడు అనడానికే ఉంది కానీ అన్ని సినిమాలన్నీ ఇక్కడ మీ పరిస్థితి చూస్తే గానీ అర్థం కాదు. కదా!
అందరూ అనుకుంటారు ఆయన ఎంత సంపాదించిండు ఏం చేసిర్రు అనుకుంటారు, కానీ సంపాదిస్తే ఇప్పుడు ఆయన ఇట్లా ఇట్లా పెట్టుకుంటాడు అమ్మ ఇల్లు.
హ్మ్.
చూసిండు మంచిగా చూసిండులే, మాకు ఏమెంత అది చేయలేడు, కానీ ఉన్నోళ్ళకి అందరూ మంచిగా చూసిండు.
హ్మ్.
ఇక ఆయన తా- తాగడు అంటే మరీ ఏమంది భారీగా తాగలేడు, మామూలుగా ఫ్రెండ్స్ అంటే తాగుతున్నాడు.
సో, ఇప్పుడు ఆయన లేరు కాబట్టి ఆయన పేరు మీదన్నా కొంచెం ఇల్లు కట్టించుకోవాలని అవుతది ఖచ్చితంగా కదా!
ఆ, అదొక్కటే అదొక్కటే ఉందమ్మా నాకు, ఇంకేం లేదు. నేనా లేచి పని చేసుకోలేను, నడవలేను, మోకాళ్ళు అరిగింది, ఆపరేషన్ చేస్తా అన్నారు.
అవును. మోకాలు నొప్పులు మీకు. అవును.
మా ఆయనే చేపిస్తా అన్నాడు, ఫస్ట్ నీకే చేపిస్తా తర్వాత నేను చేసుకుంటా అన్నాడు.
హ్మ్.
నేనన్నా వద్దు ఫస్ట్ నువ్వే చేయించుకో తర్వాత నాకు చేయించన్నా. ఆయన ఫస్ట్ నాకు మోకాళ్ళ నొప్పి చేయిస్తా అన్నాడు. ఆయన బతుకుంటే నాకు చేయిస్తుంటే కూడా ఆయన ఆయనకు అంతా నా మీద బాగా అది, నాకేమైనా అయితే నా పిల్లలు నన్ను చూస్తారో చూడరో ఆయన చాలా బాధపడ్డాడు. అంతకుముందు అయితే ఎక్కువ బాధపడలేదు, కానీ రెండు నెలల నుంచి మాత్రం చాలా బాధపడ్డాడు.
బా ప్రేమ పెరిగిందేమో కదా!
ఆ, నాకు నాకు నేను నాకేమైనా అయితే నా పిల్లల్ని నా పిల్లలు చూస్తారో చూడ అంటే చూస్తారు, కానీ ఆయనకు అట్లా
ఎవరైనా మీ తోడన్నప్పుడు మీకు ఆయనకు ఉంటది కదా!
ఉమ్.
మీరైనా అంతే ఇప్పుడు నాకు ముందేమన్నా అయితే తనకేమన్నా చూస్తారో లేదో అని ఉంటది భయం.
కానీ చాలా బాధపడ్డాడమ్మా ఆయన. నా పిల్లానికి ఎవరైనా చూస్తారో చూడరో, పాప పెళ్ళి అయిపోయి చూస్తే పాప కూడా చూస్తే చూడదేం కాదు అని చె- చాలా టెన్షన్ పడ్డాడు.
హ్మ్. ఉంటదమ్మా ఉంటది.
చా- నాకైతే పని కూడా చెప్పబోతున్నా. ఆయన అంత నరకం అనుభవించినా కూడా ఒక పని చెప్పబోతున్నా నాకు. మళ్ళా లేచి వస్తుంది, రెండు అడుగులు ముందుకు వేస్తుంది.
ఏడవకండి.
ఎందుకని ఆ కూసో కూసో ఆయన లేచి అంత నొప్పున్న ఆయన లేచి తెచ్చుకుంటుండే మనం కావాలంటే.
హ్మ్.
అదొక్కడు మాత్రం నన్ను మాత్రం మంచిగా చూసుకుండమ్మా.
బాగా మిస్ అవుతున్నారా?
చాలా బాగా చూసుకున్నాను. చా చెప్తున్నా కదా, నాకు చాలా బాగా చూసుకున్నాను. కాకపోతే ఏంటంటే సంపాదించింది ఏం లేదంతే, పేరు మాత్రం సంపాదించు, పేరు బాగా సంపాదించు.
హ్మ్. ఇప్పుడు ఆ పేరు వల్ల ఇప్పుడు మీకు కనీసం ఇల్లన్నా కట్టడానికి ఇప్పుడు sonu sood గారు వచ్చారు. నెక్స్ట్ మంచు మనోజ్ గారు ఇంకెవరైనా వస్తే కనీసం మీరు ఏం చేతగాని టైంలో అసలు లేవలేని టైంలో సొంత ఇంట్లో ఉంటే చాలమ్మా. ఈ రోజుల్లో అంతే.
ఆ, అంతే అంటున్నా. కిరాయిలు అంటే కట్టుకుంటాం అమ్మ, కట్టుకోలేము.
అస్సలు అవ్వదు.
ఇప్పుడు మా వాళ్ళు అందరు అంతంతనే ఉన్నారు. పోనీ ఎవరినైనా గట్టిగా అడదామన్నా వాళ్ళందరూ అంతంతనే ఉన్నారు.
అవును.
ఇప్పుడు ఎవరిని అడుగుతాం చెప్పమ్మా.
హ్మ్. ఇప్పుడు మీ కొడుకు ఏం చేస్తున్నారు మరి?
పెద్ద బాబు ఎక్కువ పని అంటే మామూలుగా సీజనింగ్ చేస్తాడు, కాకపోతే ఎక్కువ వర్క్ చేయలేడు ఆయన.
హ్మ్.
ఆయనకి ఇలా రాడుంది, అది ఆయన గట్టిగా అడగ నేను, నువ్వు అట్లా చెయ్యి ఇట్లా చేయని గట్టిగా అడగా.
ఓకే. ఓకే.
చిన్న బాబుకేమో దంద పెట్టుకోవాలని ఉంది, దంద పెట్టుకోవాలంటే పది లక్షలు కావాలి. ఇప్పుడు నేను పది లక్షలు ఏంటి తేవాలి?
హ్మ్. అవును.
అది పెట్టుకుంటే బాగానే ఉంటుంది, ఈయనకంటే ఎక్కువ సంపాదిస్తాడు. కానీ ఇప్పుడు నేనే తేవాలి, ఆయనకు అది పెట్టుకోవాలని ఉంది.
హ్మ్. అవును. ఇన్వెస్ట్ చేయాలంటే ఇప్పుడు కష్టం కొంచెం.
అదొ ఆయనకు అది పెట్టుకోవాలని ఉంది. ఈయనేమో ఎక్కువగా బలంగా పని చేయలేడు, ఏదో పైన పైన చూడ్డానికి మాత్రం మీరు చూసిరుగా మంచిగా ఉంటాడు.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాంటి పరిస్థితి వచ్చింది. నేను ఏం చేయాలో అర్థమవుతలేదు.
హ్మ్.
రాత్రి అంతా పొద్దంతా కూడా అదే ఆలోచిస్తుంది. రోజు నా గురించి మాత్రం మూడు నెలలు అయితే చాలా టెన్షన్ తీసుకుండు.
హ్మ్.
నాకేమైనా అయితే దీనికి ఎట్లా పరిస్థితి, నాకేమైనా అయితే దీనికి ఎట్లా పరిస్థితి అని బాగా ఆలోచించు, చాలా ఆలోచించు.
హ్మ్.
ఏ ఏం కాదు ఏం కాదు అని నీకు తెలియదు సువర్ణ, నీకు తెలియదు సువర్ణ మంచిగా.
అసలు హాస్పిటల్‌లో ఉన్నప్పుడు మేమొచ్చి మాట్లాడినప్పుడు కూడా అసలు ఇట్లా అనుకోలే ఇంకా మంచిగా అయిపోతారు. అందరూ వచ్చిర్రు అంతా బానే ఉంది అనుకున్నాం.
నాకు కూడా చాలా నమ్మకం ఉండే, ఎందుకంటే నేను చాలా సార్లు పోయినా కదా, చాలా సార్లు పోయినా, చాలా సార్లు నెల నెలలు ఉన్నా కదా.
అవును. అవును.
మళ్ళీ నేను తీసుకొనే వచ్చినా కానీ ఇట్లా తీసుకొని వస్తున్నాను అనుకోలే కదా, అట్లా నమ్మకమే ఉండే నాకు చాలా. వచ్చినాక ఇక్కడ రెండు గుళ్ళ కాడ పూజ చేస్తా, జంగీర్ పిల్ల అంటే ఇష్టం, నరసింహస్వామి అంటే ఇష్టం, ఆడిపోతా ఈడిపోతా ఏమన్నా కానీ ఎట్లాగో వాళ్ళు పిలుస్తారు పైసలు తీసుకొని పోతా అని అట్లా ఆలోచించిన.
హ్మ్.
కానీ దేవుడు ఇట్లా చేసిండు.
ఏడవద్దమ్మా ఇగ అయిపోయింది ఏదో అయిపోయింది. ఇప్పటికీ మీరు మంచిగా ఉండాలి. నిజంగా sonu sood గారు ఎప్పుడు ఎవరికి ఏం జరిగినా హెల్ప్ చేస్తారు కాబట్టి ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తారని అయితే నమ్ముతున్నా నేను. సో ఆయన వచ్చి ఇల్లు కట్టియాలి, మీరు కూడా మధ్య మధ్యలో ఫోన్లు చేయండి, చెప్పండి. ఖచ్చితంగా మీకు బాగా అవుతాయి సార్. ఇంకా ఫైనల్‌గా అసలు ఎవ్వరు రాలేదు. ఇంతమందితో వర్క్ చేసిండు ఎవ్వరు రాలేదు. sonu sood గారు వచ్చారు కదా! అసలు sonu sood గారికి ఏం చెప్తారు మీరు?
చాలా thanks అమ్మా ఆయనకు, చాలా అంటే చాలా. అసలు ఇంతమంది హీరోలు ఉండి కూడా ఆయన అంటే చేసి ఆయన అయిన వాళ్ళనే సినిమాలు హిట్ అయిన సినిమాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
ఇట్టిన సినిమాలు ఉన్నాయి, నేను చూసిన సినిమాలు ఉన్నాయి.
అవును.
కాకపోతే ఇంతమంది హీరోలు ఒక్క హీరో ముంగడుకు రాలే, కనీసం ఫోన్ కూడా చేయలే. కానీ sonu sood వచ్చిందంటే చాలా గిట్టమ్మ. రియల్ హీరో రియల్ హీరో అనుకుంటే ఏందో అనుకున్నా, కానీ ఇప్పుడు తెలిసిందమ్మ రియల్ హీరో అంటే ఏందో.
హ్మ్.
ఆయన నిజంగా రియల్ రియల్ హీరో.
హ్మ్. పాపం ఆయన ముంబైలో ఎక్కడో ఉంటారు కాబట్టి సమయం లేదు రావడానికి.
ముంబై నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ వచ్చి ఇక్కడ వాతావరణం చూడ అసలు ఎవరైనా వస్తారా?
అందుకే. అవును.
ఆయన వచ్చి ఇంట్లోకి వచ్చి కూర్చొని మాట్లాడి నీకు ఏం టెన్షన్ పడకు, నా తమ్ముళ్ళు అంటాడు, మీ ఫ్యామిలీ అంతా నా ఫ్యామిలీ అని చెప్పిండు. అంటే ఎంత గ్రేట్ అమ్మాయినా చాలా.
చాలా గ్రేట్ అసలు నిజంగా.
అంటే అసలు డబ్బులు లేకుండా ఆయన వచ్చింది చాలా గొప్పతనం నాకు, చాలా గొప్పతనం.
అవును. హ్మ్. ఖచ్చితంగా హెల్ప్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. నిజంగా చేస్తారు పక్కా ఆయన. ఆయన నమ్మకస్తుడు.
ఆయన మాట ఇచ్చిందంటే చేస్తున్నానే ఉంది, చేస్తాడు అని నమ్మకం ఉంది.
అవును. హ్మ్.
చేస్తే నాకేం లేదమ్మా, ఇంట్లో ఉంటా, ఈ పిల్లలు పని చేసుకుంటే చాలు.
అంతే.
వాళ్ళ పెళ్ళిళ్ళు అయితే
అమ్మ తిండి ఎవరైనా పెడతారు. ఉంచుకోవాలంటేనే సొంత ఇల్లు ఖచ్చితంగా ఉండాలి. మీ వాళ్ళ ఇంటికి పోయి వీళ్ళ ఇంటికి పోయి రెండు రెండు నెలలు ఉండమంటే మీకు ఎంత బాధేస్తది?
అమ్మో రెండు నెలలు అమ్మ, నేను ఒక్క రోజు కూడా ఉండా.
అదే అంటున్నా. చాలా బాధేస్తది. అమ్మ నాన్నకి ఎవరికైనా కూడా చాలా కష్టం అది.
మా ఆయన మా ఆయన ఉన్నప్పుడు నన్ను ఒక్కరోజు ఎవ్వరు ఇంటికి పంపించలేడు. ఆయన మళ్ళీ పన్నెండు అయినా ఒకటైనా ఇంటికి వచ్చేయాలి.
హ్మ్.
మా సొంత తమ్ముని వాళ్ళ ఇంట్లో కూడా నన్ను ఉండనియాడు.
హ్మ్.
నేను ఉండా, ఎంత రాత్రి అయినా ఇంటికి వెళ్ళిపోతా. ఆయన కూడా ఎంత రాత్రి ఇంటికి రమ్మని చెప్తాడు.
హ్మ్.
అట్లా అలవాటు అయిపోయింది. కానీ ఇక్కడ రెండు రోజులు ఉండడం, అక్కడ రెండు రోజులు ఉండడం, అట్లా ఉండకూడదు.
అవునవును.
అట్లా అలవాటు
అది బాధ కూడా కలిగిస్తది చాలా. ఇక రెండు పూటలు అన్నం అంటే ఎవరైనా పెడతారు కానీ మొత్తం చూసుకోవాలంటే చూసుకోలేరు కాబట్టి.
లైఫ్ లాంగ్ చూస్తారు అమ్మ. ఏదో వారం పది రోజులు సరే అని జాలితో చూస్తారు, తర్వాత చూస్తారు అమ్మ.
అవును. అవును. ఎవరికైనా విసుగొస్తది ఇక ఒక టైంలో.
వాళ్ళు చూడరు, వాళ్ళు చూడరు.
పోన్లేండి, మీకు జస్ట్ ఇల్లు కట్టిస్తే ఇక మీరు హ్యాపీగా ఉంటారు ఇంట్లో.
ఇల్లు కట్టిస్తే ఏదో ఒకటి చేసుకుని వాళ్ళంతలో వాళ్ళు బతికితే చాలు.
పిల్లలు ఏదో ఒకటి చేసుకుని ఇంత అన్నం పెడితే చాలు ఇక.
అంతకుమించి నాకేమన్నా చాలు, అంతకుమించి ఇంక నాకు ఇంకేమొద్దు.
మీకు రెండు పూటలు అన్నం పెడితే చాలు అంతే, ఇంకేం కావాలి, అంతే కదా.
ఆయనే పోయండి, ఇంకా నాకెందుకమ్మా అన్ని.
అమ్మ ఇంకోటి రాని వాళ్ళు ఉన్నారు కదా, ఇంత చేసినా అసలు వాళ్ళకి ఏం చెప్దాం అనుకుంటున్నారు ఆ హీరోలకు మీరు?
అసలు ఏం చెప్పాలమ్మా నేను, అసలు అర్థమవుతలే. అసలు ఎందుకు వస్తారో అర్థమవుతలే నాకు. అసలు ఇంత మంచి హీరోలతో చేసిండు, అందరూ చాలా మంచోళ్ళు అని చెప్పిండు నాకు.
ఉమ్. అవును.
ప్రతి ఒక్క హీరో ఎన్టీఆర్ నన్ను బాబాయ్ అని పిలుస్తాడు, బాబాయ్ అని పిలుస్తాడు.
ఉమ్.
రవితేజ నన్ను క్రిష్ అని పిలుస్తాడు. ఒక్కొక్క సినిమాలో రవితేజ నన్ను క్రిష్ ఉంటేనే చేస్తా అంటాడట.
ఉమ్.
అట్లాంటి హీరోలు కూడా రాలేరు. మా డీజేటీలో హీరో కూడా ఆయన చెప్పాలంటే నేను డిమాండ్ చేయొచ్చు, ఎందుకంటే ఆ సినిమా నుంచి ఆయనకి స్టార్ట్ అయింది. కానీ ఆయన కూడా నేను చేయలే. కనీసం ఆ హీరో అన్న రావాలి, ఆ డైరెక్టర్ అన్న రావాలి, ఆ సినిమా నుంచి స్టార్ట్ అయిందని.
అవును.
అసలు ఎవ్వరు రాలేరంటే అసలు నాకు ఎందుకు అర్థమవుతలేదమ్మా. అసలు ఎందు గురించి వస్తలేరు అసలు వాళ్ళు.
అమ్మ అసలు ఏంటో మరి ఇంత వర్క్ చేసి ఇన్ని సంవత్సరాలు ఇండస్ట్రీలో ఉండి తనంతట తాను అప్పుడు స్టార్టింగ్ మొదలుపెట్టి ఇప్పటి వరకు కూడా లాస్ట్ స్టేజ్లో కూడా ఆయన సినిమాలు చేసిన రోజులు ఉన్నాయి. ఆ క్రమంలో కూడా ఎవరు రాలేదు, హెల్ప్ చేయలేదంటే నిజంగా అసలు అర్థం కావట్లేదు ఏంటో. అంత దూరం నుంచి sonu sood గారు వచ్చి ఇలా ఫ్యామిలీకి నమ్మకం ఇచ్చారు, ఖచ్చితంగా ఇల్లు కట్టిస్తానని చెప్పారు. అండ్ ఇప్పుడే అమ్మగారు చెప్పారు కదా, పది రోజుల పండుగకి కూడా లక్ష రూపాయలు లక్ష ఇచ్చారు.
లక్ష యాభై వేలు ఇచ్చి ఘనంగా జరిగేలా చూశారు. సో ఇప్పటికైనా ఇంకా బయటికి రావట్లేదు, ఎందుకు అసలు అర్థం కావట్లేదు. యాక్టర్స్ అందరూ కూడా ఎవరెవరితో పనిచేశారో వాళ్ళందరూ వచ్చి మీకు అయినా సహాయం చేస్తే వీళ్ళకంటూ ఒక బిజినెస్ పెట్టుకొని ఏదో వాళ్ళు బతికే అంతగా ఉంటది అనే కోరుకుందాము అంతే. సో నిజంగా ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్న ఇండస్ట్రీ వాళ్ళు, ఇది వీలైనంత ఈ వీడియోని షేర్ చేయండి, ఎవరికి వీలైనంత వాళ్ళు సహాయం చేయండి. ఏదో వీళ్ళు మొత్తం మీరు తెచ్చిపెట్టేసేయాలని చెప్పట్లేదు, మీకు తోచిన సహాయం చేస్తే వీళ్ళకంటూ కొంచెం హెల్ప్ అవుతుందనే కోరుకుంటున్నాను. అమ్మ ఇప్పుడు ఓకే కదా, హ్యాపీగా ఉండండి, ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు అందరూ. అందరు చేయకపోయినా sonu sood గారు అయితే చేస్తారని నమ్ముతున్నా, ఇంకా బాధపడొద్దు.
ఇది మాత్రం ఇన్స్టాగ్రామ్లో అందరు వాళ్ళు వీళ్ళు ఇచ్చిరని ఎందుకు అట్లా పెడుతున్నారు కదా, ఒక్కటి చెప్పమ్మ కదా.
ఇంకొకటి ఏంటంటే అమ్మ వాళ్ళు వీళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా సఫర్ అవుతుంది. చావుకి మేము ఇక్కడ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి ఇక్కడే ఉన్నాం మేము, మాకు తెలుసు ఎవరు వచ్చారో లేదో, వీళ్ళు వచ్చారు వాళ్ళు వచ్చారు అని చెప్పేసి చెప్పడము, అండ్ వాళ్ళు వీళ్ళు డబ్బులు ఇచ్చారని చెప్పి ఎవరెవరి పేర్లు వస్తున్నాయి అమ్మ చెప్పండి ఒకసారి.
ఆ జయసుధ వచ్చిందంట, విజయశాంతి వచ్చిందంట, ప్రకాష్ రాజ్ వచ్చిండంట, ఆలీ వచ్చిండంట, మళ్ళీ ఇంకో హీరో ఈ విలన్ తమిళ విలన్ ఆయన వచ్చిండంట.
ఉమ్. ఉమ్.
మా బిడ్డ కంటే పది లక్షలు ఇచ్చిరంట ఆ రోజు.
ఉమ్.
పది లక్షలు పది లక్షలు వస్తే నేను వాళ్ళని వెళ్ళి ఎందుకు అడుగుతూ పది లక్షలు ఇచ్చి నాటు సావుకు వచ్చి ఇక ఇట్లా అంటుర్రు అన్ని ఇన్స్టాగ్రామ్లో.
ఉమ్. ఉమ్. వీళ్ళ ఫ్యామిలీ ఆల్రెడీ సఫర్ అవుతున్నారు, వాళ్ళ ఇంట్లో ఒకళ్ళని కోల్పోయారు, ఆ బాధ ఎలా ఉంటుందో మన ఇంట్లో జరిగితే కానీ తెలీదు. ఈ టైంలో మీరు ఇలా ఫేక్ ఎడిటింగ్స్ చేసి వాళ్ళు వచ్చారు వీళ్ళు ఇచ్చారు డబ్బులు ఇచ్చారంటే ఇప్పుడు బయట వాళ్ళకి ఎలా అయిపోతుందంటే నిజంగా సహాయం చేశారేమో ఇంకా మనం ఎందుకు చేయడం, వాళ్ళకి డబ్బులు అయిపోయాయేమో సెట్ అయిపోయామో అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇదంతా ఫేక్ న్యూస్ అండి. అసలు ఫస్ట్ ఈ ఎడిటింగ్ చేసే వాళ్ళు ట్రోల్స్ చేసే వాళ్ళని అయితే నేను నిజంగా చెప్తున్నాను, మీకు నిజంగా షేమ్ ఆన్ you. ఈ టైంలో కూడా మీరు ఇలా ట్రోల్ చేసి వాళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చారని పెడితే వాళ్ళ మనసు ఎంత బాధ కలుగుతుందో ఆలోచించండి. మొత్తానికి అసలు ఇక్కడ ఎవరు రాలేదు. ఇప్పటివరకు sonu sood గారు వచ్చారు, విశ్వక్ సేన్ గారు హెల్ప్ చేశారు, మంచు మనోజ్ గారు కాల్ చేశారు, అంతే. అంతకు మించి ఎవరు రాలే కదా.
నాకు పేరు వస్తలేదు కానీ ఆ బాబు మాత్రం చాలా మంచోడమ్మా.
అవును.
అది ఆయనతో ఒక్క సినిమా కూడా చేయలేడు.
ఉమ్.
ఆయనకు అసలు ఆయన హాస్పిటల్లో ఉండని తెలియంగానే అసలు ఎట్లా షాక్, మేము వచ్చి మా పాపకి ఇచ్చిండ్రు రెండు లక్షలు.
అవును అవునవును చెక్ ఇచ్చారు అప్పుడు మేము ఉన్నాం అక్కడ.
చాలా గ్రేట్ అమ్మా, ఎంత గ్రేట్ అంటే చాలా గ్రేట్ అమ్మా. ఆయనకి ఎప్పుడు నమస్తే చెప్తున్నా, ఆయన నేను చచ్చేదాకా గుర్తుపెట్టుకుంటా.
నిజంగా విశ్వక్ సేన్ గారు కూడా గ్రేట్. అసలు ఒక రకంగా చెప్పాలంటే fish venkat గారు హాస్పిటల్లో ఉన్నప్పుడే వాళ్ళ మేనేజర్లతో టూ లాక్స్ the check పంపించారు. సో విశ్వక్ సేన్ గారు మేనేజర్కి ఇచ్చి టూ లాక్స్ పంపించడం జరిగింది. అండ్ sonu sood గారు వచ్చారు, ఆయన కూడా హెల్ప్ చేశారు, మంచి మనకు కాల్ చేశారు అంతే. అంతకు మించి ఎవరు ఏ సహాయం చేయలేదు, ఎవరు సావుకి కూడా రాలేదు. సో అలాంటి ఎడిటింగ్స్ అయితే ముందు ఆపేసేయండి, వాళ్ళ ఫ్యామిలీ చాలా సఫర్ అవుతున్నారు అండ్ బాధపడుతున్నారు అంతే కదమ్మా. వీళ్ళే జయప్రద అలీ గారు వీళ్ళందరూ వచ్చారు.
చాలా బాధ అవుతుంది. అందరు వచ్చిరంటే అసలు ఎవ్వరు రాలే అంతమంది.
అవును అవునవును ఎవరు
మీడియా కూడా ఈయనే ఉంది కదా, మొత్తం మీడియా పోనీ మేమంటే అబద్ధం ఆడుతాం, మీడియా మొత్తం ఈయనే ఉంది కదా. ఏ హీరోని ఏ హీరో వచ్చిండని అందరు వచ్చిర్రు, చూసిర్రు, యాభై లక్షలు ఇచ్చిర్రు, పది లక్షలు ఇచ్చిర్రు, సావుకంట పది లక్షలు ఇచ్చిర్రంట.
అవును. ఉమ్.
పది లక్షలు ఇస్తే మేము ఎందుకు అడుగుతాం, ఎవరినో ఒకళ్ళని ఎందుకు అడుగుతాం చెప్పు.
ఉమ్. అవును అవును
ఇట్లా అబద్ధాలు చెప్పడం ఎందుకు? ఈ చచ్చిపోయిన కూడా అబద్ధాలు చెప్తారమ్మా. పోనీ మా మీనంటే అబద్ధాలు చెప్పిందంటే ఏమో అనుకోవచ్చు, చచ్చిపోయిన అబద్ధాలు చెప్తే ఏమొస్తుందమ్మా చెప్పు.
అవును అవును అవును
అసలు ఇవన్నీ అసలు చెప్పాలంటే ప్రభాస్ న్యూస్ రాకుంటే ఎవరో ఒకరు సాయం చేస్తే మా ఆయన ఇవాళ బతికే ఉంటుండే.
అవునవును
అసలు చెప్పాలంటే అక్కడి నుంచి వచ్చింది మొత్తం.
సో ఎవరైతే ఫస్ట్లో ఫిష్ వెంకట్ గారు హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు ఏ ప్రభాస్ గారు యాభై లక్షలు ఇచ్చారు, కాల్ చేశారని ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయడం వల్ల అక్కడ అమౌంట్ ఆగిపోయింది. ఆగిపోవడం వల్లనే ఈరోజు ఫిష్ వెంకట్ గారు ప్రాణాలు కోల్పోయారని చెప్పేసి అయితే అమ్మ అంటున్నారు. ఎందుకంటే ఆ ఎడిటింగ్ వల్ల చాలా మంది ఇంకా హెల్ప్ చేసేసారు అనుకొని ఇంకా ఆపేశారు, అక్కడికి హెల్ప్ చేయడం కానీ సహకరించడం కానీ ఆపేశారు. యాభై లక్షల్లో అయిపోతుంది అనుకున్నారు, కానీ ఇక్కడ వీళ్ళకి వన్ రూపీ కూడా అందలేదు. అది క్లియర్.
అవునమ్మా.
అసలు ప్ర- ప్రభాస్ సైడ్ నుంచి కాలే రాలేదు.
అయ్యో, ఒకసారి రా ఇప్పుడు చూస్తలేడమ్మా ఆయన.
అవునవును
మరి నేను ఇయ్యలే, ఇది ఎందుకు పెడుతుర్రు అని ఆయన అనుకోవాలి కదా బాబు.
అవునవును
ఆ బాబుతో కూడా చేసిండు, ఆ బాబుతో కూడా చేసిండు అనుకోవాలి కదా కనీసం.
ఉమ్. అవునవును.
ఎంతనో ఇంత సాయం ఆయనకు చేయాలి కదా, ఇంత చేయలేదు.
సో మొత్తానికి ఇప్పటికైతే మీరు ఫేక్ వీడియోస్ ఏవైతే చేస్తున్నారో, ఫేక్గా ఏవైతే చెప్తున్నారో అవైతే ఆపేయండి. సో ఒక్కసారి వీళ్ళ ఇంటి పరిస్థితి కూడా చూద్దాము. కన్స్ట్రక్షన్ కూడా అవ్వలేదు, గోడలన్నీ కూడా అలాగే ఉన్నా ప్రాపర్గా అసలు ఏం చేయలేదు పాపం. వంట కూడా చూడండి ఏ ప్లేస్లో చేసుకుంటున్నారు వీళ్ళు. సో ఇలాంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు sonu sood గారు ఒకవేళ నిజంగా ఇల్లు కట్టిస్తే వీళ్ళకైతే నిజంగా చాలా యూజ్ ఉంటుంది. అండ్ ఒక్కటే ఒక్క రూమ్ ఉంది ఇక్కడ, అది కూడా చూడండి. ఇక్కడ బయట నుంచే చూడండి జస్ట్. అక్కడ ఫిష్ వెంకట్ గారు ఇక్కడ ఫోటో ఉంది. సో ఇది ఒక్కటే ఇక్కడ రూమ్ అయితే ఫిష్ వెంకట్ గారిది జూమ్ చేయి ఫోటో చూపారు. సో అంతే, ఇక్కడ ఇంకా ఏమీ లేదు. జస్ట్ ఇక్కడ పాపం బయటే వండుకుంటున్నారు. ఇక్కడ అమ్మగారు కూడా ఫిష్ వెంకట్ గారు భార్య ఎవరైతే ఉన్నారో తను కూడా పాపం ఇక్కడే పడుకుంటున్నారు. ఈ క్రమంలో మీరందరూ కూడా బయటికి వచ్చి సహాయం చేయాల్సిన అవసరం ఉంది. ఆయన బతికున్నప్పుడు ఎలాగో మీరు చేయలేదు, మనం కాపాడుకోలేకపోయాం కాబట్టి కనీసం ఇప్పుడైనా వాళ్ళ ఫ్యామిలీకి ఉపయోగపడేలా ఏమైనా చేయాలని అయితే మా sasi tv నుంచి మేము కోరుకుంటున్నాము. సో ప్లీజ్ ప్లీజ్ మీరు ఇండస్ట్రీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో కనీసం పని చేసిన వాళ్ళు బయట సరే వేరే హీరోలు కాకపోయినా కానీ కనీసం ఫిష్ వెంకట్ గారు పని చేసిన వాళ్ళైనా బయటకు వచ్చి కనీసం సహాయం చేయండి. sonu sood గారు పాపం ఎంత గొప్ప వ్యక్తి, అంత దూరం నుంచి వచ్చి ఇక్కడ సహాయం చేశారు. అలా మీరు చిన్న చిన్న స్టెప్స్ వేస్తే వీళ్ళకి చాలా ఉపయోగపడుతుందని అయితే కోరుకుంటున్నాము. సో ప్లీజ్ హెల్ప్ చేయండి.